Climate సూపర్గా ఉంది. ఫుల్ మేఘాలు వేసి చిన్న చిన్న చినుకులతో సూపర్గా ఉంది. ఇప్పుడు మేము తమిళనాడు అరవన్కుర్చి అనే ఊరికి ధోని దిండిగల్ అనే ఊరికి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి శబరిమల ఇంకా 295 కిలోమీటర్లు చూపిస్తుంది. మేబీ ఇంకో 3 డేస్లో మేము స్వామి సన్నిధానానికి వెళ్ళే అవకాశం ఉందనుకుంటున్నాం. అంటే కొండ ఎక్కుతాం, పంబ వరకైనా వెళ్తామని అనుకుంటున్నాం. ఈ తమిళనాడులో రాత్రి స్టే చేసాం ఇక్కడ ఈ ఊర్లో. ఎర్లీ మార్నింగ్ స్నానం కోసం లేచినప్పుడు నెమళ్ళ కూతలు చాలా ఆహ్లాదకరంగా చాలా అద్భుతంగా ఉన్నాయి. తమిళనాడులో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎక్కువ ఉండడం వల్ల ఏమో ఇక్కడ నెమళ్ళు చాలా ఎక్కువగా తిరుగుతున్నాయి చెట్ల మధ్యలో. ఆ చివరి కొండ చూడండి ఎంత అందంగా ఉందో మేఘాల మధ్యలో. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. అదిరిపోయింది.